Good morning, sir. My name is Pooja. I'm studying ninth class junior sir. Happy Independence Day, sir.
College వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఒక మూడు గదులు కూడా మనం తీసుకోవడం జరిగింది సార్. ఏసీఆర్లు ఉన్నాయి కానీ ఇప్పుడు మనకి పాఠశాలకి మౌలిక వసతులు నాడు నేడులో ఏమీ జరగలేదు సార్. దానికి మీ యొక్క సహాయ సహకారాన్ని కోరుతున్నాను సార్. మద్దిపాటి సీతారామ ఎమ్మెల్యే గారికి కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ మరి మన పాఠశాల పురోభివృద్ధిలో.
ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరపడానికి మరియు శ్రీమతి గారపాటి హైమావతి దేవి గారి విగ్రహావిష్కరణ మరియు మన సరస్వతీదేవి, మన విద్యల అధిదేవత, విద్యాధిదేవత అయినటువంటి శ్రీ సరస్వతీదేవి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులకి, ఇతర గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ పాఠశాల తరఫున స్వాగతం చెప్తున్నాం. సభాధ్యక్షులు మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారు శ్రీ బొత్స బొత్స కిషోర్ గారిని కూడా సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. బొత్స కిషోర్ గారు. తర్వాత మన ముఖ్య అతిథి శ్రీ దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మనకి ఎమ్మెల్యే గారికి ఒక మొక్కను బహుకరించవలసిందిగా కోరుతున్నాం. మా పాఠశాల తరఫున మొక్కను బహుకరిస్తున్నాం సార్.
ఏ పని చేసినా
ఇక్కడ మరి స్థలం ఏర్పాటు చేసినటువంటి స్థలం శ్రీమతి గారపాటి హైమావతి గారి అయ్యా విగ్రహావిష్కరణ అంగరంగ వైభవంగా మరి జరుగుతున్న కావడం, అలాగే ఇక్కడ మరి దాత అయినటువంటి శ్రీమతి గారపాటి హైమావతి దేవి గారి విగ్రహావిష్కరణ కూడా ఎంత మంచి విషయం అండి, చాలా గొప్ప విషయం ఇది.
ఈనాడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో దెందులూరు శ్రీమతి గారపాటి హైమావతి దేవి ఉన్నత పాఠశాల యొక్క హెచ్ఎం గారు అధ్యక్షతన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మద్దిపాటి సీతారామరావు గారు, పెద్దలు, ఈనాడు సుమారుగా రోజుకి పదిహేను వేల మంది భోజనానికి అక్షయ పాత్ర ద్వారా ఒక కిచెన్ నిర్మాణం చేసి మన గ్రామంలోనే మరి ఇచ్చినటువంటి ఆయన దాతృత్వానికి ఈ యొక్క ఇదే రోజున మరి నిన్నే గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి అవన్నీ కూడా ఆయనకి తెలియపరిచి వచ్చినటువంటి వ్యక్తి అనుకోకుండా ఈ రోజున ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ, రెండోది స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కలిసి పాల్గొనటం మా అందరికీ కూడా గర్వకారణం. గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మిల్లుబాబు గారికి, తిలక్ గారికి, మరియు కొండయ్య గారికి, బుజ్జి గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైవి గారికి, ఇంకా నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టినటువంటి అధికారులకు, కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈనాడు ఒక ముఖ్య అతిథిగా మీ దగ్గర నిలబడటానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలే దానికి కారణం అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా బాల బాలికలకు నా యొక్క ఆశీస్సులు. మీరెంతో ఉన్నత ఆశయాలతో ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని చదివించాలనేటువంటి ఒక తపనతో మీ తల్లిదండ్రులు మరి ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తున్నారు. ఉపాధ్యాయులు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని వీళ్ళ యొక్క భవిష్యత్తు మీ యొక్క చేతుల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరి వాళ్ళకి విద్యను నేర్పించే విషయంలో ఏ రకమైనటువంటి రాజీ లేకుండా హెచ్ఎం గారు అనేక మౌలిక సదుపాయాలు గురించి రాశారు. మీరు నూటికి నూటి నూరు శాతం ఉత్తీర్ణత శాతం తీసుకుని వచ్చి మీకు కావాల్సినవన్నీ కూడా రైట్ని మీరు సంపాదించాలి. ఈ స్కూల్లో మా మా తాలూకా సంబంధించినటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల వారు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు గురించే ఆలోచన చేస్తున్నాం. రోడ్డు ఇప్పుడు ఇప్పుడే శాంక్షన్ చేస్తా, ఈరోజే రోడ్డు శాంక్షన్ చేస్తా. మా సర్పంచ్ గారు చెప్పినట్టుగా మిగిలినవన్నీ కూడా మిగిలినవన్నీ కూడా పెద్ద ఆయనతో నేను సంప్రదించి ఏ మేరకు మేము చేయగలుగుతామో చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు కూడా అదే కమిట్మెంట్తో నూటి నూరు శాతం ఇంటర్మీడియట్ కానీ టెన్త్ కానీ ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా ఫెయిల్ అవటానికి వీల్లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉత్పన్నమైతే కావాలంటే కొంత నిధులు కూడా సమీకరిస్తాం. ప్రైవేట్ క్లాస్ పెట్టండి, వాళ్ళ పేరెంట్స్ని పిలవండి, ఇక్కడే కూర్చోబెట్టండి. ఎనిమిది అయినా తొమ్మిది దాకా కూడా వాళ్ళందరూ పాస్ అవ్వాలి. గర్వంగా నేను చదవలేకపోయినా నన్ను హెచ్ఎం గారు, మా టీచర్స్, మా క్లాస్ టీచరు మమ్మల్ని చదివించారు, దానివల్లే నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యానని భూమి మీద బతుకున్నంతకాలం గుర్తు రావాలి మీరు.